నమస్తే అందరికీ, నేను Durga. Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో 10 నిమిషాల్లో ఈజీగా ప్రిపేర్ చేసుకునే ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇది బ్రేక్ఫాస్ట్గానే కాదు, ఈవినింగ్ స్నాక్స్గా కూడా తీసుకోవచ్చు. టీ టైంలో చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇవి నార్మల్గా మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చేసుకోవచ్చు, ఎంతో సింపుల్గా అయిపోతుంది. మరి ఇది ఎలా చేయాలో చూద్దాం రండి. దానికంటే ముందు మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు రైస్ ఫ్లోర్ని తీసుకుంటున్నాను. అందులోకి ఒక కప్పు బొంబాయి రవ్వని కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు పెరుగుని తీసుకొని ఇవి మూడు కొంచెం కలిసే విధంగా విస్కర్తో కానీ స్పూన్తో కానీ మిక్స్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులో కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేస్తూ ఒక ఇడ్లీ బ్యాటర్గా దీన్ని ప్రిపేర్ చేసుకోండి. ఇడ్లీ బ్యాటర్ కంటే కొంచెం లూజ్గానే ప్రిపేర్ చేయండి, ఎందుకంటే దీంట్లో మనం బొంబాయి రవ్వ వేసాం కాబట్టి వాటర్ అబ్జర్వ్ చేసుకుంటుంది. నెక్స్ట్ ఇందులోకి హాఫ్ కప్పు క్యాబేజీ తురుముని, అలాగే ఒక సన్నగా తరుముకున్న టమాటోని, ఒక ఉల్లిగడ్డని సన్నగా చాప్ చేసుకొని వేసుకోండి. అలాగే గుప్పెడు కొత్తిమీర ఆకు, ఒక పచ్చిమిర్చి తరుగుని, అలాగే కొంచెం కరివేపాకుని కూడా సన్నగా తరిగి వేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, అలాగే కొంచెం ఒక అర టీ స్పూన్ అంత వంట సోడాని కూడా యాడ్ చేసుకొని ఇవి మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ చక్కగా కలిసేటట్టు మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఈ బ్యాటర్ని మూత పెట్టి ఒక 10 నిమిషాలు పక్కన ఉంచేయండి. తర్వాత చూస్తే మనం దీంట్లో బొంబాయి రవ్వ యాడ్ చేసాం కదా, సో ఇది కొంచెము థిక్గా అవుతుంది, అంటే కొంచెం వాటర్ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది. సో ఈ కన్సిస్టెన్సీ ఉంటే మనకి కరెక్ట్గా ప్రిపేర్ అయినట్టు ఈ బ్యాటర్ అనేది. నెక్స్ట్ ఒక దోశ ప్యాన్ కానీ లేదా ఏదైనా కడాయి కానీ తీసుకొని దాంట్లో ఒక 3-4 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఇది మీరు ఎక్కువ ఆయిల్తో కూడా చేసుకోవచ్చు, తక్కువ ఆయిల్తో కూడా చేసుకోవచ్చు. నేను ఇక్కడ 3-4 టేబుల్ స్పూన్ ఆయిల్ని తీసుకొని ఇలా అంతా ప్యాన్ అంతా స్ప్రెడ్ చేస్తున్నాను. ఇలా ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఒక్కొక్క గరిటెడు పోసుకుంటూ మనకి ఏ థిక్నెస్తో కావాలో ఆ థిక్నెస్తో మనం తీసుకున్న ప్యాన్లోకి ఎన్ని పడితే అన్ని ఇలా చిన్న చిన్న అప్పంలాగా వేసుకోండి. వేసుకొని వెంటనే మూత పెట్టేసి ఒక 2-3 మినిట్స్ వీటిని కుక్ చేయండి. కుక్ చేశాక మళ్ళీ మూత తీసి ఇలా సెకండ్ వైపుకి టర్న్ చేసుకోండి. ఇలా నెక్స్ట్ ఇలా రెండు వైపు కూడా టర్న్ చేశాక మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాలు మళ్ళీ కుక్ అవనివ్వండి. ఇవన్నీ మీడియం ఫ్లేమ్లో చేయండి, హై ఫ్లేమ్లో చేస్తే మారిపోతాయి, రంగంత బాగా రాదు. సో ఇలా రెండు వైపులా టర్న్ చేసుకున్నాక కొంచెం కొంచెం ఏమైనా మీకు మధ్యలో ఆయిల్ తక్కువైనట్టు అనిపిస్తే కొంచెం ఆయిల్ యాడ్ చేసి వీటిని కుక్ చేసుకోండి. అంతే అండి, సింపుల్ 10 మినిట్స్లో అయిపోతుంది. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. ఇది మనం ఎట్లా అంటే మొత్తము రైస్ ఫ్లోరు, బొంబాయి రవ్వ, ఇంకా ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్తో చేసాం కాబట్టి చాలా హెల్దీ ఫుడ్ అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. స్పాంజీ స్పాంజీగా, పైన క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటుంది ఇది. ఇది నార్మల్గా ఇంట్లో మనము ఇడ్లీ పిండి అవేం కలుపుకొని లేనప్పుడు ఇవి ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ కాబట్టి మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, హెల్దీ ఫుడ్ కూడా. అలాగే ఈవినింగ్ స్నాక్స్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.